బాగానే ఉందా లేదా? ఏ వినపడట్లేదు. సో వీళ్ళు ప్రత్యేకమైన తయారైన పోలీసు వాళ్ళు. నార్మల్ పోలీసు వాళ్ళు మీరు చూసి ఉంటారు, కానీ తుపాకీలతో చూసారా ఎప్పుడైనా? మీ ఊర్లో చూసారా? ఇలాంటి కవాయతులు, ఇలాంటి ఫిట్నెస్ ఉన్న పోలీసులు చూసారా? కానీ ఇలాంటి పోలీసులు కూడా మన దగ్గర ప్రకాశం జిల్లాలో ఉన్నారు. అర్థమైందా? తర్వాత ఇంకా కొంతమంది మీరు చూసి ఉంటారు, వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. ఈ ప్రత్యేకమైన ఎలక్షన్ ఉంది, ఎన్నికలు ఉంది మనకి పదమూడు తేదీలో. దాని సందర్భంగా తమిళనాడు నుంచి, సిఏపిఎఫ్ నుంచి చాలా రకరకమైన ఫోర్స్లు వేరే వేరే వెపన్స్తో, తుపాకీలతో ప్రత్యేకంగా ఎలక్షన్ కమిషన్ ప్రతి జిల్లాకి పంపిస్తారు. ఆ జిల్లాల నుంచి కవాతులు చేయిస్తారు. వాళ్ళు వచ్చి ఈరోజు వీధి వీధులు వెళ్ళారా లేదా? సో ఎన్నికలు వస్తే అందరూ పోలీస్ వాళ్ళు, మన గవర్నమెంట్ యంత్రాంగం మొత్తం, జిల్లా యంత్రాంగం అలర్ట్ అయ్యి జనాల దగ్గర వెళ్ళి అందులో భరోసా నింపుతారు. సో ఎవరు కూడా ఇలాంటి భావించకూడదు, నా మీద ఎవరొకరికి ఒత్తిడి ఉంది, ఆర్ ఎవరొకరు నాకు సతాయిస్తున్నారు, ఎవరొకరు ప్రలోభనాలు చూపించి మీరు ఈయనకే ఓటు వేసుకోండి లేకపోతే నేను చూస్తాను, ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు మీకు ఎవరైనా పెట్టినా సరే వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవడానికి పోలీసుగా మేమందరూ సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా ఈ గ్రామంకి ముఖ్యంగా రావడానికి కారణం కూడా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ తర్వాత ఇక్కడ ఒక ఆ, విషయం జరిగింది. అంటే ఎలక్షన్స్ అప్పుడు ఎట్లాంటి వైలెన్స్ ఏం జరగలేదు. బట్ ఎలక్షన్స్ తర్వాత కొన్ని విషయాలు జరిగింది, మీ అందరికీ తెలిసినది. దాని తర్వాత కలెక్టర్ ఇక్కడ స్వయంగా రావడం జరిగింది, మీ అందరితో మాట్లాడి ఇదన్నీ సరిచేసి వెళ్ళడం జరిగింది. సో అట్లాంటి విషయాలు భవిష్యంలో మన జరగబోయిన ఎలక్షన్స్లో అట్లాంటి ఎట్లాంటి విషయాలు జరగకూడదు అని మీ అందరికీ ఒకసారి కోరుతూ, మన ఈ ఎలక్షన్ ఆ, ఆ, సందర్భంగా ఎట్లాంటి ఆ, ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నాము. ఎస్పెషల్లీ సెక్యూరిటీ ప్ర ఆ, పరిధిలో మనం ఏమేం చర్యలు తీసుకున్నామని గురించి కూడా మీకు డైరెక్ట్గా డెమాన్స్ట్రేషన్ చేయడానికి కోసం ఇవాళ ఈ పోలీస్ ఫోర్స్లు, ఈ వెపన్స్తో ఉంటున్న ఈ స్పెషల్ ఫోర్సెస్ అన్ని కూడా మీకు తీసుకురావడం జరిగింది. అండ్ తహసీల్దార్ గారిని కూడా చాలా మంచిగా చెప్పారు, చాలా ప్రాస్పెక్టివ్ అండ్ ప్రోగ్రెసివ్ విలేజ్ అని చెప్పడం జరిగింది. బట్ ఇది ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఎట్లాంటి కక్ష లేకుండా అందరూ కూడా ఏకంగా ఉండి మీకు నచ్చిన నాయకులు నిర్ణయం తీసుకోండి. I mean election vote వేసేసి నిర్ణయం తీసుకోవడానికి కోసము ఒక మంచి వాతావరణం ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అథారిటీ ఖచ్చితంగా ఇస్తాము అని ఈ సభ ము- సభ మూలంగా మీ అందరికీ కూడా ఆ, నేను చెప్తాను. సెకండ్, ఇక్కడ మనము ఓటు వేయడానికి వ- వచ్చినప్పుడు ఎట్లాంటి సౌకర్యాలు ఈ ఎలక్షన్ పోలింగ్ స్టేషన్స్లో ఉన్నాయి, దానికి ఎట్లాంటి విషయాలు చేయబోతున్నామని గురించి కూడా నీకు కొన్ని విషయాలు చెప్తాను. మహిళలు మహిళల్లో ఎస్పెషలీ ఎవరెవరు గర్భిణీ స్త్రీల్లో బాలింతలు ఉన్న వాళ్ళు, ఆ చిన్న పిల్లలు ఆ, చైర్లు తీసుకొని వచ్చిన వాళ్ళు, అండ్ సీనియర్ సిటిజన్స్ అంటే ఎనభై ఐదు శాతం ఎనభై ఐదు వయసు పూర్తి అయి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి కొన్ని సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకి సెపరేట్గా ఒక క్యూ మేనేజ్మెంట్ కూడా సెపరేట్ క్యూ పెడుతున్నాము. మీరు త్వరగా మీ వచ్చి ఓటు వేసేసి త్వరగా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి కావాల్సిన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఎవరెవరు పీడబ్ల్యూడి ఓటర్స్ ఉన్నారు, ఎవరెవరికి ఈ వికలాంగులు ఉన్నారు, వాళ్ళు ఓటు పోలింగ్ స్టేషన్స్ వరకు వచ్చేసి ఓటు వేయకుండా కుదర కుదిరిపోయిన వాళ్ళు, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్స్, వాళ్ళని ఎవరైనా సపోర్ట్ చేసి తీసుకో రాలేకపోయిన వాళ్ళకి హోమ్ ఓటింగ్ అంటే వాళ్ళ ఇంటి వద్దనే ఓటు వేయడానికి కూడా కొన్ని చర్యలు తీసుకోవడం కూడా. ఈవెన్ సీనియర్ సిటిజన్స్ కూడా నేను పోలింగ్ స్టేషన్స్కి వచ్చేసి నా బాధ్యతలు పూర్తి చేస్తాను అని చాలా మంది చెప్పడం జరిగింది. చాలా సంతోషం ఆ విషయంలో. ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ ఎలక్షన్స్లో పూర్తి స్థాయిలో మీరు పాల్గొవాలి. పదమూడు మే తారీఖు వేరే ఏం పనులు మనం పెట్టుకోకుండా మన సొంత ఇంట్లో ఒక ముఖ్య పండగ ఉంటే ఎట్లా ఉంటామో అట్లా అందరూ కూడా ఏకంగా ఇక్కడ కదలి వచ్చేసి ఈ పోలింగ్ స్టేషన్స్లో మీరు ఓటు వేయవలసిందిగా మీ అందరికీ కోరుతున్నాను.